నమస్కారం. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి అంశంతో మీ ముందుకు వచ్చాను. ఏమిటంటే, సినిమాలతో సమాజం మన జీవితాలు, సమాజంలో వ్యక్తి యొక్క జీవితాలను ప్రభావితం చేస్తున్నాయా? అది ఎంతవరకు మనం పాజిటివ్గా తీసుకోవాలా, వాటిని నెగిటివ్గా తీసుకోవాలా? అంటే ఏంటి, ఇది ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్స్లో సీరియల్స్ కానివ్వండి, లేకపోతే సినిమాలు కానివ్వండి, ఒక వ్యక్తి కానివ్వండి, ఒక సమాజం కానివ్వండి, ప్రభావం అవ్వడం అనేది, ప్రభావితం చేయటం అనేది బాగా ఉంది. అది కొంతమంది ఏంటంటే పాజిటివ్గా దాన్ని తీసుకోవడం జరుగుతుంది. ఇంకేంటి ఉదాహరణ ఏంటంటే, ఎవరైనా సరే చిన్నతనంలో అవమానింపబడినా, డబ్బులు లేవని ఇది వ్యంగ్యంగా మాట్లాడినా, పేదరికంలో కష్టాలు పడి బాగా చదువుకునే వాళ్ళు బాగా మంచి ఉన్నత పదవులు పొందినట్టుగాను, కలెక్టర్ అయినట్టుగాను, రిక్షా తొక్కే పిల్లలు మరి కలెక్టర్ అయినట్టుగాను, వాళ్ళ పిల్లలు కలెక్టరు ఐఏఎస్ అయినట్టుగాను మనం సినిమాల్లోనే కాదు, మన నిజ జీవితంలో కూడా చూస్తున్నాం. ఆటో డ్రైవర్ కూతురు పెద్ద కలెక్టర్ అయినట్టు, లేకపోతే పోలీస్ ఆఫీసర్ అయినట్టు మనం చూస్తున్నాం. అంటే సాధారణంగా మాధ్యమం అనేది ఎంత ప్రభావితం చేస్తున్నాయంటే, ఉదాహరణకి ఛాలెంజ్ సినిమా చూడండి. అందులో ఎప్పుడైతే అవమానింపబడతాడో, నువ్వు దరిద్రుడు అనే మాట అంటాడో, అతనిలో కసి పెరుగుతుంది ఆ పాత్రలో, చిరంజీవి పాత్రలో. అటువంటివి మనం మనిషిని ప్రభావితం చేసేలా ఉండాలి సినిమాలు అనేవి. అంటే చలనచిత్రాలు అనేవి కూడా కొన్ని కొన్ని చాలా మంచి మంచి చలనచిత్రాలు. మనం టేక్ ఫర్ ఎగ్జాంపుల్ సూత్రధారులు ఉన్నారు. సూత్రధారులు సినిమాలో మనకి ఒక సంస్కృతి గురించి, ఆ గంగిరెడ్డి వాళ్ళు చిన్నతనంగా వాళ్ళు సమాజం చిన్నచూపు చూసినా వాళ్ళు కష్టపడి చదివి వాడు జిల్లాకి కలెక్టర్ కూడా అవుతాడు వాళ్ళ అబ్బాయి. అంటే ఇవన్నీ కూడా మరి నిజంగా ప్రభావితం చేయడానికి ప్రేరకాలుగా మనం వాడతాం. మరి నిజంగా మనిషికి ఛాలెంజ్ ఉన్నట్లయితే, పట్టుదల ఉన్నట్లయితే, క్రమశిక్షణగా మనం ఉన్నట్లయితే మనం ఏదైనా సరే సాధించగలం అనే ఒక దృఢ విశ్వాసం వ్యక్తిలో కలగజేయడానికి ఈ మాధ్యమాలు అనేవి ఎక్కువగా ఉపయోగపడతాయి. ఎందుకంటే అలాగే మనం సమాజంలో కల్మషాలు ఉంటాయి, కుటుంబంలో కలతలు లేపడానికి కొంతమంది వ్యక్తులు ఉంటారు. వాటిని ఏ విధంగా ఎదుర్కోవాలి అనేవి కూడా మనకి సినిమాల్లో కానివ్వండి, లేకపోతే మన సీరియల్స్లో కానివ్వండి చూస్తున్నాం. అవి మనం ఏం చేయాలి అంటే ఒక నెగిటివ్గా తీసుకోకూడదు, పాజిటివ్గా తీసుకోవాలన్నమాట. అంటే నిజ జీవితంలో ఏ వ్యక్తి అయినా సరే సాధించాలనుకున్నట్లయితే అనేకమైన ఆటంకాలు ఉంటాయి, అనేకమైన అవరోధాలు ఉంటాయి. వాటిని, ఆ ప్రతిబంధకాలన్నింటినీ కూడా ఎదిరించుకోవాలి. అడ్డంకులు తొలగించుకుంటూ మన లక్ష్య సాధనకి మనం ప్రయత్నం చేయాలన్నమాట. అంచేదంటే చూడండి, స్వయం కృషి సినిమాలో కూడా చిరంజీవి అదే చెప్తాడనమాట. అంటే ఆ పాత్ర ద్వారా సమాజానికి ఇచ్చే మెసేజ్ని మనం తీసుకోవాలి, అంతకంటే ఏం లేదు. మెసేజ్ తీసుకున్నట్లయితే కంటెంట్ తీసుకోవాలన్నమాట. అంటే ఎంత కష్ట ఈగోకి లేకుండా, ఈగో ఫీలింగ్ లేకుండా ఎంత కష్టపడినా సరే వాళ్ళ ఆ కుర్రాడి చేత వాళ్ళ చెప్పులు కుట్టించడం అనేది కూడా చేస్తారన్నమాట. అంటే ఫాల్స్ ప్రెస్టేజ్ అనేది పిల్లలు లేకుండా ఉండాలి, డబ్బు విలువ వాళ్ళకి తెలియాలి అనే ఒక కాన్సెప్ట్ని మనం అర్థం చేసుకోవాలి. అంటే ఏ వ్యక్తి అయినా సరే సమాజంలో అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఎదిగితే ఆ పిల్లలకి ఆ యొక్క డబ్బు విలువ అనేది వాళ్ళకి తెలపాలి అనే ఒక ఆలోచన ఆ యొక్క పిక్చర్ ద్వారా మనకు తెలుస్తుందన్నమాట. అంటే ఏంటి స్వార్థంగా ఏంటంటే మనకి ఈ సినిమాలు మనం ప్రతి పల్లెటూరులోనూ కూడా చూస్తుంటాం, మరి పట్టణవాసాలను కూడా చూస్తుంటాం. ఒక పోలీసు ఉద్యోగం చేయాలంటే ఎన్ని ఛాలెంజెస్ వాళ్ళు, ఎన్ని చాలా పోరాటం, నిత్యం పోరాటం, అనేకమైనటువంటి రికమెండేషన్స్ ఉంటాయి, అనేకమైనటువంటి ఒత్తిళ్ళు ఉంటాయి. కానీ వాళ్ళు విధి నిర్వహణ అనేది మానడానికి వీల్లేదు. అలాగే ఏంటంటే అధికారంలో ఉన్న వాళ్ళని తరఫున ఉండాలి, అలా ఉంటే ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు పోలీసుల్ని విమర్శిస్తారు. అందుకోసం ఏంటంటే అది చాలా టాక్ట్ఫుల్గా డీల్ చేయాలి. ఒక ఉద్యోగం అనేది ఎంతో బాధ్యతాయుతంగా చేయవలసినటువంటి విధి నిర్వహణ. అలాగే ఏంటంటే మనం కొన్ని సినిమాలు మనకు వస్తుంటే ఊరు ఊరు మా ఊరి ఊరికి మనగాడు, అందులో చూసినట్లయితే ఆ పెద్దలు ఆ ఊరి పెద్దల్ని ఎదిరించడం, ఒక మంచి సంక్షేమ మంచి కార్యక్రమానికి ఒక యువకులందరూ కూడా కలవటం. ఇలా ఎందుకు చెప్తున్నాను అంటే ఏదైనా సరే మీడియా అనేది సోషల్ మీడియా ప్రభావితం చేయాలి. ఇంకేంటే చాలామంది అనుకోవచ్చు, మాస్టారు మీరు ఇలా చేస్తున్నారు కదా, ఇలాగ పెడుతున్నారు కదా, ఇప్పుడు పిల్లలకి స్టూడెంట్స్కి చెప్తున్నారు, జనరల్ నాలెడ్జ్ వచ్చేటట్టుగా మీరు చెప్తున్నారు, మంచి సామాజికమైన అంశాలు తీసుకుంటున్నారు, దీనివల్ల మీకు ఏంటి ఉపయోగం, ఏదైనా మారుతుందా సమాజం అని. కానీ మారినా మారకపోవడం మన ప్రయత్నం చేయడం అనేది మానకూడదు. నా సమాధానం అది. ఇంకేంటే మన ప్రయత్నం మనం చేయాలి. ప్రయత్న లోపం ఉన్నవాడు ఏ విజయాన్ని సాధించడానికి అర్హత ఉండదు. అంటే ఫస్ట్ మీ ప్రయత్నం చేయాలి. నేను కుర్రాళ్ళకు కూడా చెప్పేది ఏంటంటే ఎగ్జామినేషన్స్ వస్తున్నాయి, ఎగ్జామినేషన్స్లో ఫస్ట్ క్లాస్లో ఉండాలి, ఫస్ట్ క్లాస్ సంపాదించాలి. టాపర్గా ఉండాలంటే ఏం చేయాలి అంటే నీ ప్రయత్నం నువ్వు చేయాలి. ఏ ప్రయత్నం చేయకుండా, ఎలాంటి ఏంటంటే ప్రిపరేషన్ లేకుండా నువ్వు నాకు ఫస్ట్ క్లాస్ వచ్చేయాలంటే అది సాధ్యం కాదు. నిన్న చూడండి, తెలంగాణలో అమ్మాయి మధ్య ఈ క్రికెట్లో పిల్లలు, ఆడపిల్లల యొక్క క్రికెట్లో శిరీష, మరి ఆ అమ్మాయి మంచి ఇప్పుడు కోటి రూపాయల నజరానా ఇచ్చింది తెలంగాణ గవర్నమెంట్. ఎంచేత? ఒక ఎంత కసితో ఆ ఆట ఆడినందుకు, పేరు తీసుకొచ్చినందుకు, అది ఒక రాష్ట్రానికి మంచి పేరు తీసుకొచ్చిందన్నమాట. అది ఫేమ్ అంటారు దాన్ని. అంచేతే వాళ్ళు ఫేమస్ అవుతారు. అంటే కష్టపడడం అనేది ఎప్పుడు కూడా మానకూడదు. కష్టపడితేనే ఫలితం అనేది ఉంటుంది. ఎంత కష్టపడితే అంత చూడండి, రాయి ఉంటుందండి, ఎన్ని ఉల్లి దెబ్బలు తింటుంది, ఉలితో ఎన్ని కొట్టాలి దెబ్బలు, అప్పుడు ఒక మంచి అందమైన శిల్పం తయారవుతుంది. ఒక వ్యక్తి కూడా అంతే. అది పిల్లలకి చెప్పాలి తల్లి తండ్రి. గురువు గారు చెప్తారు, కానీ తల్లి తండ్రి చెప్పాలి చిన్నప్పటి నుంచి. ఎన్ని కష్టాలైనా సరే, ఎన్ని సమస్యలైనా సరే వాటిని అధిగమించి నీ లక్ష్య సాధనకు నువ్వు ప్రయత్నం చేయాలి. నీ టార్గెట్ ఏమిటో చూసుకోవాలి. నీ టార్గెట్ని బట్టి మనం ఎదురుకెళ్ళాలి. సినిమాలు చూడకూడదని అన్నాం, మంచిదే, కానీ ఆ సినిమాలోనే ఏంటి ఒక మంచి సందేశాన్ని మనం గ్రహించాలి. అప్పుడు మాత్రమే ఈ సినిమాలకి మనం ఎక్కువగా ఆదరణ అనేది లభిస్తుంది. అంటే మనం నెగిటివ్గా మనం మారచ్చు. దోపిడీ ఎలా చేయాలి, ఎలా స్కాములు చేయాలి, ఎలా దొంగ వ్యాపారాలు ఎలా చేయాలి, ఇవి చూపిస్తున్నారు. కానీ అది చూడకూడదు. అది చూడితే మనకి భవిష్యత్తు ఉండదు పిల్లలకి. ఒక మంచి ఆలోచన ద్వారా ఏ ప్రిపరేషన్ లేకుండా ఐఏఎస్ ఎలా అయ్యాడు, అటువంటి ఇంటర్వ్యూలు వినాలి. అటువంటి యొక్క సక్సెస్ స్టోరీస్ చదవాలి పిల్లలు. నేను ఎప్పుడు కూడా నేను మా విద్యార్థులకి, అంటే ఎవరైనా సరే నాకు కలిసిన విద్యార్థులకి నేను చెప్పేది ఏంటంటే సక్సెస్ స్టోరీస్ చదవాలి. అట్ the same time పరాజయం ఎందుకు పోయారు అనేది, పొందారు అనే విషయం కూడా, ఓటమి ఎలా పొందారు, వాడు ఓడిపోయాడు, ఎలా ఓడిపోయాడు అనేది కూడా స్టడీ చేయాలి. అంటే వాడు అలా చేశాడు కాబట్టి మనం కూడా జాగ్రత్త చేయకపోతే మనం ఓటమి చెందుతామనే ఒక ఆలోచన అనేది వ్యక్తికి రావాలి. ఇలాంటి వీడియోల వల్ల సమాజానికి మంచిది. సమాజ హితం కోరేవాడిని నేను. సమాజం ప్రయోజనాలు ఆశించి నేను చేస్తున్నాను, అంతేకాని నా ఎవరి వ్యక్తిగత ప్రయోజనాల గురించి కానీ నా వ్యక్తిగత ప్రయోజనాల గురించి కానీ నేను ఆశించి చేయటం లేదు. నా ఈ యూట్యూబ్ ఛానల్ అని పెట్టింది ఎవరికి అంటే సమాజ హితం. నా యొక్క యూట్యూబ్ ఛానల్ యొక్క పేరు సమాజ హితం. సమాజ హితానికి సంబంధించిన పనులు మాత్రమే నేను చేస్తాను. నా యూట్యూబ్ ఛానల్లో ప్రతి ఒక్కరూ, ప్రతి వారు కూడా పెద్దలు కానివ్వండి, చిన్నపిల్లలు కానివ్వండి, ఎక్కువ ఆదరణ నాకు లభిస్తుంది అంటే దానికి కారణం ఏంటి అంటే సబ్జెక్ట్ ఉంటుంది. మనం చేసేదంటే ఒక ఎడ్యుకేటివ్గా ఉండాలి, ఒక ఇన్స్పిరేటివ్గా ఉండాలి మనం చేసేది. ఇది నేను సోషల్ మీడియా అంచితే మనం ప్రభావితం చేయగలాలి. మన యొక్క యూట్యూబ్ ఛానల్ 10 మంది ఎవరు ఈ మాస్టర్ ఏం పెడతారు, ఏ సబ్జెక్ట్ ఏది పెడతారు, ఈ రోజు ఏం పెడతారు అనేది ఆతృతగా చూసేవాళ్ళు నాకు డజన్ మంది ఉన్నారు.
డజన్ మంది కాదు, ఇప్పటికి కూడా నాది మంచి రేటింగ్ వ్యూస్, ఇంతవరకు నాకు వ్యూస్ 15,000 దాటారు. అంటే ఎందుకు చెప్తున్నానంటే I'm saying proudly, I feel proud it, I proudly say it. ఇంకే నాకు అంత ఆదరణ, మంచి సమాజం నాకు ఆదరిస్తుంది. అందుకోసం ఏంటంటే ఇంకా నాలో రకం ఏంటి, ఇంకా how much, ఇంకా మంచి క్వాలిటీ పెంచుతూ ఎటువంటి మనం వీడియోలు ఇవ్వాలి సమాజానికి, పిల్లలకి, యూత్కి ఇవ్వాలి అనేది ఆలోచనతో మరి మీ ముందుకు మరీ వస్తాను, మరొకసారి వస్తాను. మరి ఈ రోజుని నా సబ్జెక్ట్ మీరు విన్నారు కాబట్టి ఈ యొక్క మన సమాజం, మనం సినిమా చలనచిత్రాల ద్వారా మనం మంచే పొందాలి, మార్పు రావాలి అని కోరుకుంటూ మంచి సందేశాన్ని మనం తీసుకోవాలి కానీ వేరే నెగిటివ్ ఫీల్డ్లోకి వెళ్ళకూడదని మనం మరొకసారి యూత్కి మన అందరి సమాజానికి చెప్తూ నేను సెలవు తీసుకున్నాను. నమస్కారం. మీ డాక్టర్ Chaganti Narasimharao, Rajahmundry.